విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. రెల్లి రెవెన్యూలో రెండు వందల ఎనభై తొమ్మిది సర్వే నంబరుపై నిజాలు నిగ్గు తేల్చాలని రెవెన్యూ సదస్సులో గిరిజనులు డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా భూమి అన్యక్రాంతానికి ప్రయత్నం చేస్తున్నారని గిరిజనులు ఆరోపించారు.
ఎండిఆర్లో ఆ సర్వే నెంబర్ వచ్చింది. అది మెయిన్ ఎండిఆర్ తీసి
కాదని అనలేదు. ఇప్పుడు అదే ఎండిఆర్
పని జరిగిపోతుంది కదా. స్టార్ట్ అయిపోయింది మేడం.
అయితే ఇప్పుడు దీనికి
ఒక్కసారి వచ్చి
సర్వే నెంబర్ రెండు వందల ఎనభై తొమ్మిదిలో అప్పందరపాలెం గిరిజన సంబంధించి సుమారుగా నూట నాలుగు ఎకరాలు ఉంది. ఇది పూర్వం నుండి కూడా గిరిజన సాగులో ఉంది. అయితే రెండు వేలు టైంలో కేవి మోహన్ రావు గారికి అక్కడ భూమిని ఎలాగైనా కబ్జా చేయాలనే ఉద్దేశంతో అది గిరిజనుల నుండి అతను తప్పుడుగా గిరిజనులకి ఎటువంటి సంబంధం లేకపోయినా రెవెన్యూ వారితో ఆ తప్పుడు రికార్డులు సృష్టించుకొని మా మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. రెండు వేలు పన్నెండు ఆ టైంలో జిల్లా సబ్ కోర్టు వారు, జిల్లా కోర్టు వారు కూడా ఈ గిరిజన భూములుగా డిక్లేర్ చేస్తున్నారు. తర్వాత అతను హైకోర్టు అప్పీల్కి వెళ్ళారు. అసలు ఆ భూములు ఎవరు, దాని మీద ఎవరున్నారు, సరైనటువంటి ఒక కమిటీ వేసి ఆ భూమి మీద ఎవరున్నారు కరెక్ట్ నిజా నిర్ధారణ చేసి ఆ భూములన్నీ కూడా ఇవి ఏదైతే జిల్లా సబ్ కోర్టు కోర్టు వారు ఇచ్చారో ఆ ఆ ఆధారంగానే స్థానిక అధికారులు కూడా ఆ భూములు గిరిజనులని నిగ్గు తేల్చాలని మేము కోరుకుంటాం. అయితే రెల్లి రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల ఎనభై తొమ్మిదిలో అప్పందరపాలెం గిరిజన సంబంధించి సుమారుగా నూట నాలుగు ఎకరాలు ఉంది. ఇది పూర్వం నుండి కూడా గిరిజన సాగులో ఉంది. అయితే రెండు వేలు టైంలో కేవి మోహన్ రావు గారికి అక్కడ భూమిని ఎలాగైనా కబ్జా చేయాలనే ఉద్దేశంతో అది గిరిజనుల నుండి అతను తప్పుడుగా గిరిజనులకి ఎటువంటి సంబంధం లేకపోయినా రెవెన్యూ వారితో ఆ తప్పుడు రికార్డులు సృష్టించుకొని మా మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. రెండు వేలు పన్నెండు ఆ టైంలో జిల్లా సబ్ కోర్టు వారు, జిల్లా